అన్ని దీపాలు వెలిగించాలి. ఈ వైభవం అంతా ఆ రోజు తెలుసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఆ టోకెన్ ఇచ్చిన పాస్ ఉంటుంది కదా, దాని ప్రకారం మీకు ఎక్కడైతే అయిపోయిందంటే మాకు ఇలా ఆ బండి కావాలి అనుకున్న వాళ్ళు కాంప్లెక్స్ దగ్గర వాసవి కాంప్లెక్స్ లో రామబ్రహ్మం గారిని అక్కడ ఆ ప్రసాదాన్ని ఇస్తారు. అది మన ఇష్టంగా కనిపించడం రాత్రి 10:30 నుంచి 11:30 వరకు ఇస్తారు. ఎవరికైతే
చిలకలూరిపేట తదితర ప్రాంత భక్తులకు మనవి. మన చిలకలూరిపేట చౌత్రా సెంటర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో రేపు 15వ తారీఖు శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున 5 గంటలకే అభిషేకాలు ప్రారంభమవుతాయి. అలాగే రాత్రి 9 గంటల నుండి స్వామివారికి విశేషమైనటువంటి జ్వాలాతోరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ జ్వాలాతోరణ కార్యక్రమం భాగంగా స్వామివారు గంగా పార్వతి సమేతుడై మాడ వీధుల్లో ఊరేగింపు కూడా జరుగుతుందండి. బాణసంచాలతోటి, శరభాలతోటి, సన్నాయి మేళంతో, రకరకాల విద్యుత్ అలంకరణలతోటి, పుష్పాల అలంకరణతోటి స్వామివారు ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో 50 మంది భక్తులు పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి జ్వాలాతోరణ మహిమాన్ని స్వీకరించి కార్తీక పౌర్ణమి పుణ్యఫలాన్ని పొందవలసిందిగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో స్వామివారి ఊరేగింపు జరుగుతున్న సందర్భంలో అఖండాలు వెలిగించుకొని స్వామివారి ఊరేగింపులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవచ్చును. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని అఖండాలు వెలిగించి కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.